9849809836. Hello.
మళ్ళీ ఒకసారి చెప్పారా?
9849809836. Krishnamurthy సార్కి పెట్టండి హాయ్ అని, ఆయన గ్రూప్లో యాడ్ చేస్తారు. కృష్ణమూర్తి లైవ్ పెట్టు.
ఈరోజు రేపు అవుతారు.
లైవ్ వచ్చింది సార్.
ఓకే గంగాధర్. ఈరోజు ధ్యానం ఎలా ఉంది? ఏమైంది గంగాధర్?
కొద్దిగా ఆయన టైం తీసుకుంటట్టున్నాడు సార్. ఎవరైనా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే చేస్తారు.
శ్రీనివాస్, ఎవరైనా చెప్పొచ్చు మీ ఈరోజు ధ్యానం గురించి.
సార్ నమస్తే సార్. ధ్యానం అద్భుతం, అదిరిపోయింది. నా ముఖం నాకే వస్తే తెలుస్తుంది. అమావాస్య ధ్యానం సూపర్, ఫుల్ ఎనర్జీ సార్. నేనైతే బాగా ఎనర్జీ గెయిన్.
మామూలుగా లేదు, చాలా ఏమంటారు, మీ ఊహకందనంత జరుగుతుంది కథ జూమ్లో.
బాగా. అవును అవును. అసలు ఇంట్లో కూర్చుంటే కూడా కొంచెం బాగా చేంజ్ వచ్చింది సార్. మొన్న మీరు వచ్చిపోయినప్పటి నుంచి కూడా నా అబ్జర్వేషన్ అదే బాగా మంచి కుదిరింది ఈరోజు. ఫుల్ ఎనర్జీ, ఎనర్జెటిక్ గా ధ్యానం అయితే అద్భుతంగా కుదిరింది. Thank you, thank you sir, thank you very much.
బాగా చాలా పీక్లోకి వెళ్ళిపోయాం.
అవును సార్, అవును, చాలా బాగా వచ్చింది.
మొన్న చెప్పిన ఏ సబ్జెక్ట్ చెప్పానో ఆ సబ్జెక్ట్ నడుస్తుంది
సార్. ఓకే.
మొత్తం. దాని గుణాలన్నీ కరిగి నిర్గుణంలోకి వచ్చేటప్పుడు జరిగేటప్పుడు. ఇంకెవరైనా మాట్లాడతారా? షేర్ చేయండి. ఎవరైనా మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయొచ్చు. ఈయన గంగాధరు ఏం వెళ్ళిపోయిండా? ఇక తీసేయి లైవ్. ఇక కృష్ణమూర్తి లైవ్ తీసేయి. రోజు వెళ్ళిపోతుంది.
గుర్తులేనట్టున్నా సార్, మళ్ళీ నెక్స్ట్ వీక్ చేద్దాం.
సరేలే, ఓకే.
ఓకే.